మనం శివానందలహరి 65వ శ్లోకం గురించి నేర్చుకుంటూ ఉన్నాము. ఈ 65వ శ్లోకంలో అంటే గత 4 శ్లోకాలుగా ఆదిశంకరాచార్యుల వారు భక్తి చేసే విచిత్రం ఏమిటో ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క రకంగా చూపిస్తున్నారు. ఈ శ్లోకంలో ఎలా చూపిస్తున్నారు? చక్కగా భక్తి చేసిన వాళ్ళకి ముక్తికాంత తనంతట తానే వచ్చి గాఢంగా కౌగిలించుకొని స్థిరంగా వాళ్ళనే ఆశ్రయించి ఉంటుంది అంట. నిజంగా అదే నిజమా అనుకుంటే దానికి ఒక చిన్న కథను ఉపమానంగా చెప్తున్నారు మనకి ఆదిశంకరాచార్యుల వారు. అదేంటో మనం ఈరోజు తెలుసుకుందాం. పూర్వం అవంతి పట్టణం అని ఒక పట్టణం ఉండేది. ఆ అవంతి పట్టణంలో నంది అనే భక్తుడు ఉండేవాడు. ఈయన వైశ్యుడు, అంటే వర్తకం చేసుకుంటూ ఉంటారు. చాలా గొప్ప ధనవంతుడు. అతనికి లేనిదంటూ ఏమి లేదు. అతను ఇంత ధనమున్నా కానీ పరమశివుడు మీద పరమ భక్తిని కలిగి ఉంటాడు. శివుడికి మహాభక్తుడు. మరి ఇంట్లో శివుడికి పరమ భక్తితో కలిగి ఉన్నప్పుడు ఆయన ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు కదా, మందిరానికి వెళ్ళొచ్చు కదా, I mean శివాలయానికి వెళ్ళి పూజ చేసుకోవచ్చు కదా. కానీ ఇక్కడ ఒక విశేషం చెప్తున్నారు. ఏంటి, మామూలుగా దేవాలయాలకి అందరూ వెళ్ళి దీపారాధన చేసి చక్కగా పూజలు చేసుకుంటూ వస్తాం. ఇది కామన్ గా అందరం చేసే పని. కానీ ఎక్కడైతే శిథిలావస్థలో ఉన్న శివాలయాలు కానీ, ఊరికి దూరంగా పూజలు లేకుండా ఉన్న శివాలయాల్లో కానీ వెళ్ళి మనం కాస్తంత దీపం పెట్టి శుభ్రం చేసి పూజ చేస్తే దానికి వచ్చే ఫలితం చాలా రెట్టింపుగా ఉంటుందంట. అందుకని ఈయనేం నిర్ణయించుకున్నాడు, ఇంట్లో యథావిధిగా లేచి పూజ చేసుకొని ఆయన వెంటనే అవంతి పట్టణానికి తూర్పు దిక్కున పెద్ద అడవిలో, బాగా దట్టమైన అడవిలో ఒక చిన్న శివాలయం ఉందంట. అది శిథిలమైపోతూ ఉందంట. అలాంటి శివాలయానికి వెళ్ళి ప్రతిరోజు అక్కడ అర్చన నైవేద్యం అన్ని చేస్తాడు. ఈయన వైశ్యుడు కదా, చాలా ధనవంతుడు అని చెప్పాం కదా. ఈయన ఏం చేస్తాడు, వెళ్తూ వెళ్తూ రోజుకొక రత్నాన్ని పట్టుకొని వెళ్తారు. బిల్వదళాన్ని, రత్నాన్ని, అక్షతలను, పూలను అన్ని తీసుకొని వెళ్ళి చక్కగా పూజ చేసుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడు. ఈ క్రమంలో ఆయనకు అనిపించిందో అక్కడున్న శివుడికి పెద్ద గుడి కట్టాలి అనిపించింది. ధనం కూడా కావాల్సినంత ఉంది. తన ఫ్రెండ్తో కూడా చెప్పాడు, నేను ఇలా అక్కడ గుడి కట్టాలనుకుంటున్నాను స్వామి వారికి చక్కగా అంటే, మంచి నిర్ణయం తీసుకున్నావని తన స్నేహితుడు కూడా తనకు సపోర్ట్గా మాట్లాడాడంట. ఇంకా కడతాం కదా అని నిర్ణయించుకొని కట్టే వరకు వెళ్ళి పూజ చేయాలి కదా. అలా ఈయన రోజు అతని పూజను అతను కంటిన్యూ చేస్తున్నాడు.
అక్కడే అడవుల్లో తిరిగే కిరాతుడున్నాడు, ఒక కిరాతుడు. ఆ కిరాతుడికి ఏం పని? పిట్టల్ని కొట్టటం, ఆ పిట్ట మాంసాల్ని, పక్షి మాంసాన్ని భక్షించటం, లేదా ఆ పక్షుల్ని తీసుకొచ్చి విక్రయించుకొని వచ్చిన సొమ్ముతో తను ఇల్లు గడుపుకోవటం చేస్తూ ఉంటాడు. అలాంటి ఒక కిరాతుడు ఒకరోజు ఈ శివాలయం ఉన్న అడవిలోకి ప్రవేశించి పక్షుల్ని కొట్టి అలసిపోయి మధ్యాహ్నం అయ్యేసరికి కాస్తంత విశ్రాంతి తీసుకుందామని చోటు వెతుకుతూ ఉండగా ఈ శివాలయం కనిపించింది అతనికి. చక్కగా ఆ శివాలయంలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం, ఇదేదో పాడుబడిన గుడిలాగుందే అనుకున్నాడు ఆయన. ఆ గుడి దగ్గరికి వెళ్ళి విశ్రాంతి తీసుకోనే క్రమంలో ఆ శివలింగం మీద ఇతని దృష్టి పడింది, కిరాతుడి దృష్టి. అబ్బా, చూడగానే అతనికి మనస్సంతా ఆనందంతో పొంగిపోయిందంట. ఏంటి ఈ మూర్తిని చూస్తుంటే కన్ను తిప్పుకోవడానికి అవటం లేదు అని అనిపించేసి, సరే ఈ మూర్తికి నేను ఇప్పుడు ఆయనకు ఆకలైంది కదా, మధ్యాహ్నం సమయం కదా, నేను తినేది స్వామికి కూడా సమర్పించి తిందాము అనిపించి ఆ కొట్టిన పక్షుల్ని కాల్చి మాంసాన్ని రెడీ చేసి, ఈయన కూడా సేమ్ భక్త కన్నప్పలాగే రెండు చేతుల్లో మాంసపు దొన్నెలు పట్టుకొని నీళ్లు పెట్టాలి కదా భగవంతుడికి అని చుట్టూ చూస్తే ఆ శివాలయం పక్కన అడవి కదా, చిన్న మడుగులాగుందంట. ఆ మడుగులో కొద్ది నీరు కనిపించిందంట. ఆ నీటిని పుక్కిట పట్టుకొని తెచ్చి శివలింగం మీద ఉమిసి ఆ తర్వాత ఇవి పెట్టి అతనికి నచ్చిన పూజ ఆయన చేసుకొని కాసేపు విశ్రాంతి తీసుకొని వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అతనికి ఈ శివలింగమే గోచరం అవుతుందంట కళ్ళలో, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా. ఎంతసేపటికి శివుడి మీద నుంచి మనస్సు పక్కకి వెళ్ళడం లేదు. వెళ్ళకపోతుంటే ఇతను కూడా ఈ పూజని నిత్యకృత్యం చేసేసుకున్నాడు. ఆ శివుడి మీద భక్తి క్రమక్రమంగా ఎక్కువైపోయింది. నిత్యకృత్యం చేసేసుకొని ఇతనేం చేస్తున్నాడు, ఎక్కడికి వేటకు వెళ్ళినా మధ్యాహ్నం వచ్చి అయ్యేసరికి ఆ గుడికి వెళ్ళటం, ఆ తను పట్టుకున్న పిట్టల్ని కొంత ఆహారంగా తనకి పెట్టడం, తర్వాత ఈయన తినటం, కొంతసేపు విశ్రమించుకొని స్వామి వారిని చక్కగా కడుపార తృప్తిగా చూసుకొని ఇంటికి వస్తున్నాడు. ఇదిలా ఉండగా ఈ నంది అనే భక్తుడు ఉన్నాడు కదా, అతను రోజు పొద్దున్నే, అతనేమో పొద్దున్న చేస్తాడు పూజ, ఈయనేమో మధ్యాహ్నం చేస్తారు. ఇతను పొద్దున్నే వచ్చేసరికి అబ్బబ్బా ఎవరు ఈ నా స్వామిని ఇలా అపవిత్రం చేస్తున్నారు, మాంసపు ముద్దలు పెడుతున్నారు, ఏంటి ఈ పిచ్చి ఆకులన్నీ. ఆయనకి పాపం పూలు కొనే స్తోమత లేదు ఈ కిరాతుడికి. అడవిలో దొరికిన పూలు ఆకులు ఏవో తీసుకొచ్చి ఆయన దగ్గర సమర్పించేవాడు శివలింగం దగ్గర. పిచ్చి పిచ్చి తీగలన్నీ తెచ్చి నా స్వామి దగ్గర పెట్టి అపవిత్రం చేస్తున్నారు, ఎవరో వచ్చి ఇక్కడ మద్యం సేవించి స్వామి వారికి అపరాధం చేస్తున్నారు అనుకుంటున్నాడు ఈయన. కానీ అతను కూడా భక్తితో చేస్తున్నాడని ఈయనకు తెలియదు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత అతనికి విసుకొచ్చి ఏడుపు వచ్చేసింది. అంటే నంది అంతటి భక్తుడు, ఏడుపు వచ్చేసింది, నా స్వామికి చెయ్యకూడని పనులన్నీ చేస్తున్నారు అందరూ అని.
తన స్నేహితుడు ఒకడున్నాడని చెప్పాం కదా, అతను బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. అతనితో తన బాధను చెప్పుకున్నాడంట. ఇట్లా జరుగుతుంది, ప్రతిరోజు నా స్వామికి అపచారం జరుగుతుంది, ఏం చేయాలో ఎలా తెలుసుకోవాలో తెలియటం లేదు అంటే, దానికి ఇంత బాధపడటం ఎందుకు, అక్కడ ఆలయం కట్టించుకోవాలనుకున్నావు కదా, వద్దు, నువ్వు ఆలయం కట్టించుకున్నా కానీ ఇదే విధంగా జరిగితే ఏం చేస్తావు, ఆ శివలింగాన్ని తెచ్చేసుకో, ఇంటికి తెచ్చేసుకో, నీ ఇంటికి తీసుకొని వచ్చుకొని నీకు అనువైన స్థలంలో పెట్టుకొని అక్కడ ఆలయం నిర్మించుకొని చక్కగా నీ పూజలు నువ్వు చేసుకో అని చెప్పారంట. అని చెప్పిన దానికి ఇదేదో బాగుంది ఈ ఉపాయము చక్కగా అనుకొని ఈయన వెళ్ళాడు. వెళ్ళి ఆ స్నేహితుడిని కూడా తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి ఆ శివలింగాన్ని పెకిలించుకొని ఇద్దరు కలిసి మోసుకొని తీసుకొని ఇంటికొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు ప్రస్తుతానికి శివలింగాన్ని. ఇంకా ఈ కిరాతుడి విషయానికి వస్తే, ఇతను రోజుట్లాగానే శివుడికి పూజ చేసుకుందామని చెప్పి చక్కగా పిట్టల్ని పట్టుకొని వచ్చుకున్నాడు. చూస్తే శివలింగం లేదు. ఎక్కడ చూశాడు, గుడంతా అక్కడంతా చుట్టుపక్కలంతా వెతికి వెతికి చూశాడు, నా శివయ్య లేడే అని. ఈ శివలింగాన్ని తీసిన ప్లేస్ లో గోయిలాగా ఏర్పడుతుంది కదా, లింగం తీసేస్తే ఇంకా గుంటలాగా ఏర్పడి ఉంటుంది కదా, ఆ గుంట లోపలికంతా చూస్తున్నాడు, గుండెలు గుండెలు బాదుకొని ఏడుస్తున్నాడు. శివయ్య, నాకా చదువు లేదు, నాకా పూజలు తెలీదు, ఈ కిరాతుడు చేసిన పూజలో నీకేమైనా తప్పు కనిపించిందా? నువ్వు నాకు కనిపించకుండా వెళ్ళిపోయావు, నిన్ను చూడకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను, నేను చేసిన పూజలో ఏదైనా తప్పు ఉంటే రా, వచ్చి నన్ను శిక్షించు, అంతేకాని కనపడకుండా మాయమవ్వకు, నా తట్టుకోవడం అనేది నా వల్ల కాదు స్వామి, ఈ భక్తుడిని పరీక్షించాలంటే ఇంకా ఏ విధంగా అయినా పరీక్షించు, నువ్వు కనపడకుండా మాయమై మాత్రం పరీక్షించకు, ఈ క్షోభను నేను తట్టుకోలేకుండాను అని ఎక్కుళ్ళు వచ్చేలాగా ఏడ్చేస్తున్నాడంట. ఆ కొంచెం సేపు కనిపించకపోయేసరికి ఎంత ఏడ్చినా స్వామి తిరిగి రాలేదని అతను ఏమనుకున్నాడు, ఓహో స్వామికి నా మీద బాగా కోపం వచ్చింది, నేను చేసిన పూజలో ఏదో తనకి భారం అనిపించింది, వెళ్ళిపోయాడు, ఈ స్వామి లేని జీవితం నాకు కూడా అవసరం లేదు, నేను కూడా స్వామివారి దగ్గరికే వెళ్ళిపోతాను అని చెప్పి తన దగ్గర కత్తి ఉందంట, పెద్ద కత్తి. ఆ కత్తి తీసుకొని ఒక్క వేటున తన తల నరికేసుకున్నాడు. శివ శివ అంటూ నరికేసుకున్నాడు. అంతే, ఇక్కడే జరిగింది ఓ అద్భుతం. ఆ కైలాసం నుంచి సాక్షాత్తు ఆ శివ భగవానుడే బయలుదేరాడు. తెగిపోయిన ఇతని తలను తన మొండెంతో జత చేయటానికి ఆ కైలాసం నుంచి శివుడు ఎప్పుడైతే బయలుదేరాడో అక్కడ పైన అంతా దేవతలందరూ దుందుబులు మోగించారంట. నారదుడైతే గానం చేస్తున్నారంట. ప్రమదగణాలంతా నృత్యం చేస్తున్నారంట. పూల వర్షం కురిపిస్తున్నారంట ఆకాశం నుంచి కిందకి. ఆ అడవిలో ఉన్న శివాలయంలో ఆ భక్తుడి మీదకి పూల వర్షం కురిపిస్తున్నారు. ఇలా కైలాసం నుండి స్వయంగా శివుడే వచ్చి ఇదంతా ఇప్పుడు ఈయనేమనుకున్నాడు, ఈ నంది అనే వ్యక్తి, ఇప్పుడు నేను శివలింగాన్ని తీశాను కదా, ఎవరు ఏం చేస్తారో చూద్దాము అని ఇతను వచ్చి దాంకొని చూస్తున్నాడు. ఇదంతా గోడచాటు నుండి చూడాలని వచ్చాడు. ఈ సమయానికి ఇతను తల ఖండించుకున్నాడు. తల ఖండించుకున్న వెంటనే శివుడు కైలాసం నుండి దిగి రావటం ఈయనకు కూడా శివుడి ప్రత్యక్ష దర్శనం అయిపోయింది. వెంటనే శివుడు దిగి వచ్చి అతను ఖండితమైన తలాన్ని శరీరంతో జత చేసి, ఏమిటి నీ భక్తి, ఎందుకు నువ్వు ఇలా చేశావు అంటే, స్వామి మిమ్మల్ని చూడకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేను స్వామి, మీరు లేని జీవితం నాకు వ్యర్థం అన్నారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే నంది అనే భక్తుడు వచ్చి స్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నన్ను క్షమించండి, ఎవరో ఏదో మీకు అపరాధం చేసేస్తున్నారు అన్న భావంతో మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాను. ఇతను చూడబోతే నాకంటే గొప్ప భక్తుడు, ఇంతటి భక్తుణ్ణి అవమానపరిచి ఈ భక్తుణ్ణి నేను ఆవేదనకు గురి చేశాను, నన్ను క్షమించండి అనగానే ఆ కిరాతుడు అన్నాడంట, అయ్యా మీరు అలా క్షమాపణ చెప్పొద్దు మాకు, ఎందుకంటే మీరు అలా లింగాన్ని తీసుకొని వెళ్ళిపోవటం వల్లే కదా నా ఈ స్వామి దర్శనం నాకు మీకు ఇద్దరికీ జరిగింది, కాబట్టి ఏ పని అయినా ఒక కారణం ఉండటం చేతే జరుగుతుంది, మీరు అలా క్షమాపణ చెప్పొద్దు అన్నాడంట. ఇంత చదువుకొని ఇంత విజ్ఞానం ఉండి కూడా ఆ కిరాతుడి ముందు ఇతను దేనికి పనికిరాని వ్యక్తిగా అయిపోయాడు. వెంటనే ఆ కిరాతుడు కూడా నమస్కరించాడంట. వెంటనే శివుడు అన్నాడంట, మీరిద్దరూ నాకు చాలా ప్రియభక్తులు, ఓ నంది నువ్వు కూడా నాకు ప్రియమైన భక్తుల్లో ఒకడు. ఆ సూర్యచంద్రులు ఉన్నంత కాలం మీరిరువురు నా సమక్షంలో, నా సాయుధ్యంలో, మా ప్రమదగణాలలో ఒకరై ఆచంద్రార్కం నిలిచిపోతారు అనే వరాన్ని ప్రసాదించి ఇలా దేవదుందుబులు, దేవతలందరూ దుందుబులు మోగిస్తూ ఉండగా, నారదుడు గానం చేస్తూ ఉండగా, ప్రమదగణాలు నృత్యం చేస్తూ ఉండగా శివుడితో పాటు పైకి తీసుకెళ్లబడ్డారంట వీళ్ళిద్దరూ. కైలాసానికి ఇద్దరు చేరారు, ఆ కిరాతుడు నంది అనే భక్తుడు ఇద్దరు. చూసారా భక్తి ఎంతటి విచిత్రం చేస్తుందో. అదే చెప్తున్నారు ఇక్కడ మనకు ఆదిశంకరాచార్యుల వారు. వాళ్ళలో ఉన్న భక్తి ద్వారా దేవుడు దిగివచ్చాడు వాళ్ళ కోసం. అంతేనా?
ఇంకా ఏం జరిగింది? ముక్తి అనే కన్య వాళ్ళని ఆలింగనం చేసుకుంది వారిద్దరిని, అంతే కదా. ముక్తి అనే కన్య ఎవరిని కన్ను కూడా ఎత్తి చూడదు. అలాంటిది ఆ కన్య వీళ్ళిద్దరిని ఆలింగనం చేసుకుంది. స్వయంగా శివుడితో కైలాసానికి తీసుకెళ్లబడ్డారు ఈ భక్తులు ఇరువురు. కాబట్టి భక్తి ఎలాంటి విచిత్రమైనా చేస్తుంది. మనం ఏం చెయ్యాలి? స్వామి వారి పాదాల యందు భక్తిని కలిగి ఉండాలి. ఆయన పాద పద్మాలను మన చిత్తంలో భక్తిగా నిలుపుకోవాలి. ఓం నమః శివాయ.